So many people thought ఎర్త్కి దగ్గరగా ఉన్న ఒక అన్నోన్ ఆబ్జెక్ట్ సిగ్నల్ రిఫ్లెక్ట్ చేస్తుంది, మనకేదో సిగ్నల్స్ పంపిస్తుంది అని. ఏలియన్స్ నుంచి కూడా కావచ్చు అనేది అప్పట్లో న్యూస్ అయితే హల్చల్ జరిగింది. If this object is real, it could be 15,000 years old అనేది. డికేడ్స్ నుంచి స్టేబుల్గా ఆర్బిట్లో ఒకటే దగ్గర ఎలా ఉంది? ఇంకా ఈ రోజు కూడా అది మన స్పేస్ షిప్లో ఉంది. అసలు ఈ Black Knight satellite ఎలా ఉంది? ఈ బ్యాట్ షేప్లోనే ఎందుకుంది? ఎవరు పంపించారు? అబ్జర్వ్ చేస్తున్నారా ఏలియన్స్ మన ఎర్త్ని? హాయ్, హలో, నమస్తే, welcome to know it now with your Samrat in Telugu now. Decades నుంచి సైంటిస్టులు, స్పేస్ ఎక్స్పర్ట్స్, ఈవెన్ NASA కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేని ఒక Black Knight satellite గురించి మాట్లాడటానికి మీ ముందుకు నేను ఈరోజు వచ్చేసాను. స్టోరీ స్టార్ట్ అయింది 1950స్లో. ఆ టైంలో మనం ఒక శాటిలైట్ కూడా స్పేస్లోకి పంపించలేదు. మన ఎర్త్ రాడార్ సిస్టమ్ని ఆర్బిట్ చుట్టూ ఒక ఆబ్జెక్ట్ రొటేట్ అవ్వటం అబ్జర్వ్ చేసి సిగ్నల్స్ని డిటెక్ట్ చేసింది. వరల్డ్ అంతా షాక్ అయింది. అప్పుడు మనోళ్ళు కూడా షాక్ అయ్యారు, ఎవరైనా ఉన్నారా అని. 1954లో న్యూస్ పేపర్లో సెన్సేషనల్ హెడ్లైన్స్ అయింది, ఎర్త్ని అబ్జర్వ్ చేస్తున్న unknown object found in orbit అని. స్పేస్ రేస్ స్టార్ట్ కూడా కాలేదు. సో ఈ న్యూస్ టోటలీ ఒక మిస్టరీగా ఉండిపోయింది. 1960లో ఒక యుఎస్ ఎయిర్ ఫోర్స్కి ఒక డార్క్ ఆబ్జెక్ట్ ట్రాక్ చేసింది. ఇది మానవ సంపన్నం కాదు, ఆర్బిట్ ప్యాటర్న్ అన్యూజువల్గా ఉంది అని చెప్పుకుంటూ వచ్చారు అప్పట్లో వాళ్ళు. నార్మల్ శాటిలైట్ ఇలాగా అన్యూజువల్గా ఆర్బిట్లో రొటేట్ అవుతూ అయితే ఉండదు. 1970స్లో కూడా ఆస్ట్రోనాట్స్ అపోలో మిషన్ ఫొటోస్లో people noticed a weird bat shape object floating in space. అది చూడటానికి ఒక బ్యాట్ లాగా ఉంది, ఒక బ్లాక్ షేప్లో, ఒక బ్లాక్ కలర్లో ఉంది. కానీ ఆ ఆబ్జెక్ట్కి పేరు, రూపం ఏం లేదు, అసలు దానికి ఒక ఐడెంటిటీ కూడా లేదు. ఆ ఇమేజెస్ ఇంటర్నెట్లో సర్క్యులేట్ అయినాయి. ఏలియన్స్ ప్రాబా, ఏన్షియంట్ షిప్పా, లేదంటే సీక్రెట్ శాటిలైటా అనేది థియరీ ఒక ఫైర్ లాగా స్ప్రెడ్ అయిపోయింది అప్పట్లో. 1899లో నికోలా టెస్లా ఒక స్ట్రేంజ్ రేడియో సిగ్నల్ని పిక్ చేశాడు. అప్పుడు శాటిలైట్ ఏమీ లేవు మన స్పేస్లో. లేటర్ రీసెర్చర్స్ లింక్ చేస్తూ చూస్తూ ఉండగా మేబీ ఒక Black Knight ఈ సిగ్నలే పంపించిందా అని ఒక డౌట్ కూడా రేజ్ అయింది. 1930స్లో రేడియో ఆపరేటర్స్ పిక్ చేసిన లాంగ్ డిలే ఎకోస్, అంటే ఒక 5 నుంచి 10 సెకండ్స్ డిలే ఉండే సిగ్నల్, అది నార్మల్ ఫిజిక్స్కి కూడా మ్యాచ్ అవ్వట్లేదు ఆ frequency. So many people thought ఎర్త్కి దగ్గరగా ఉన్న ఒక అన్నోన్ ఆబ్జెక్ట్ సిగ్నల్ రిఫ్లెక్ట్ చేస్తుంది, మనకేదో సిగ్నల్స్ పంపిస్తుంది అని. మేబీ అది ఏలియన్స్ నుంచి కూడా కావచ్చు అనేది అప్పట్లో న్యూస్ అయితే హల్చల్ జరిగింది. కొన్ని రీసెర్చర్స్ షాకింగ్ థియరీ కూడా ప్రాప్ చేశారు. If this object is real, it could be 15,000 years old అనేది, అంటే మన యాన్సిస్టర్స్ వాడిన స్పేస్ షిప్ ఏమో అని ఒక డౌట్ క్రియేట్ చేశారు. హ్యూమన్ సివిలైజేషన్ కన్నా సెంచరీస్ ముందు ఎవరైనా మన ప్లానెట్ని అబ్జర్వ్ చేస్తున్నారా, like a cosmic monitoring a device? అప్పుడు NASA ఒకటే చెప్పుకుంటూ వచ్చింది, ఫోటోలో కనిపించింది యాంటీనా కవర్, థర్మల్ బ్లాంకెట్ స్పేస్లో వెళ్ళిపోతుంది అని. కానీ అప్పట్లో పబ్లిక్ ఒకటే క్వశ్చన్ వేశారు, యాంటీనా కవర్ లాగా ఇది అయితే లేదు, షేప్ మ్యాచ్ అవ్వట్లేదు అని. కంపారిజన్ చూస్తే మేజర్ డిఫరెన్స్ కనిపిస్తున్నాయి ఒక యాంటీనా కవరేజ్కి అండ్ ఈ Black Knight శాటిలైట్కి. And if it is just a space trash, డికేడ్స్ నుంచి స్టేబుల్గా ఆర్బిట్లో ఒకటే దగ్గర ఎలా ఉంది? ఈ టాపిక్ పైన డిబేట్స్ అప్పట్లో చాలా పెరిగిపోయినాయి కూడా. ఇప్పటి వరకు కూడా ఈ Black Knight satellite mystery clearless answer లాగే మిగిలిపోయింది. ఇంకా ఈ రోజు కూడా అది మన స్పేస్ షిప్లో ఉంది. ఎవ్రీ టైం ఒక న్యూ UFO news వస్తుంది, లేదా స్పేస్లో స్ట్రేంజ్ ఆబ్జెక్ట్స్ డిటెక్ట్ అవుతున్నాయని న్యూస్లు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఈ Black Knight satellite గురించి స్టోరీ మాత్రం ఒక అన్నోన్ మిస్టరీగా ఈ రోజుకి మిగిలిపోయింది. సో ఇప్పుడు వరకు మనకి క్వశ్చన్ అయితే ఒకటే మిగిలిపోయింది, అసలు ఈ Black Knight satellite ఎలా ఉంది, ఈ బ్యాట్ షేప్లోనే ఎందుకుంది, ఎవరు పంపించారు, ఏలియన్స్ పంపించారా, అబ్జర్వ్ చేస్తున్నారా ఏలియన్స్ మన ఎర్త్ని, లేదా మన ఎర్త్ నుంచి ఏలియన్స్ బయటకు వెళ్ళి మన ఆర్బిట్లో బతుకుతున్నారా? మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, Samrat signing out.